Hi friends, welcome to my channel. Friends, మేము ఈ రోజు నుంచి అయితే మా వరి కోతలు అయితే మొదలు పెట్టాము. ఇది వరి కోసి ఒక వారం రోజు. ఈ బుడ్డోడు అయితే ప్రతి పనిలో వచ్చి తల దొరుచుతుంటాడు. పని అయితే చేసే తక్కువ, మాటలు ఎక్కువ. మేమైతే వరి కోసిన ఒక వారం తర్వాత అయితే మేము కట్టలు కట్టేసి కలం దగ్గర తీసుకెళ్తాము. అక్కడ అయితే కూడబెట్టి ఉంచుతాము, ఏమైనా తుఫాన్లు ఉంటే కాపాడుకోవడానికి బాగుంటుంది అనేసి. ఇప్పుడైతే అన్నయ్య, బాబాయ్, పెద్దనాన్న వాళ్ళతో కలిసి అయితే కట్టలు కట్టుతున్నాము. ఒక 5 సంవత్సరం ముందుట అయితే మేము వరి కట్టలు కట్టడానికి అయితే ఈత రెమ్మలతో అయితే మేము కడుతుండేము. ఇప్పుడు కూడా కొంతమంది మా గిరిజన ప్రజలు అయితే అవే దాంతోనే కడతారు. మేము ప్రస్తుతానికి మాకు ఈ డ్రిప్ ఇచ్చిన గొట్టం ఉంది, దాన్ని ముక్కలు ముక్కలు చేసి అయితే మేము ఈ వరి కట్టలు కట్టడానికి అయితే ఉపయోగించుకుంటున్నాము. ఇంతకుముందు మేము కూడా ఈత రెమ్మలతోనే కట్టేవాళ్ళము. మా మగవాళ్ళు అయితే వరి కట్టలు మోసుకెళ్ళడానికి అయితే ఈ కర్ర ఉంది కదా ఫ్రెండ్స్, ఈ కర్రతో అయితే మేము మోస్తాము. ఆడవాళ్ళు కూడా కొంతమంది అయితే కొంచెం శక్తి ఉన్న వాళ్ళు అయితే మోస్తారు, లేకపోతే ఒకటేసి నెత్తి మీద పెట్టుకొని మోస్తారు. మేమైతే మగవాళ్ళు అయితే ఈ విధంగానే మేము రెండేసి కట్టలు అయితే మోసుకొని తీసుకెళ్తాము. ఈ కనిపిస్తున్న బ్రదర్ అయితే మా పెద్దన్నయ్య. మా పెద్దన్నయ్య ఏ పనికైనా మెల్లగా చేస్తారు కానీ పర్ఫెక్ట్గా చేస్తుంటాడు. ఇతను వచ్చేసి మా చిన్న అన్నయ్య. ఈ అన్నయ్య కూడానే మా ఇంట్లో అయితే మోయడం. ఈ అన్నయ్య అయితే మా వరి కట్టలు మోయడానికి అయితే ఈరోజు వచ్చాడు. తర్వాత రోజు అయితే మేము వెళ్ళాలి వాళ్ళ ఇంటికి. ఇలాగనే సర్దుకుంటుంటాము. వాళ్ళ ఎవరి ఇంటిలో పని ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి, మన ఇంట్లో పని ఉన్నప్పుడు మన ఇంటికి వస్తుంటారు. ఇప్పుడైతే మా నాన్న వాళ్ళు అన్నయ్య వాళ్ళతో కలిసి అయితే వరి కుప్ప పెడుతున్నారు. నేను కూడా ఇక్కడ ఈ కట్టలు అయితే ఎత్తి ఇస్తున్నాను. ఇలాగ ఎందుకు చేస్తామంటే మేము ఏదైనా వర్షం కానీ తుఫాను కానీ వచ్చినప్పుడు మేము కవర్లు కప్పడానికి, అంటే మా పంటని కాపాడుకోవడానికి సులువుగా ఉంటుంది అనేసి మేమైతే కుప్ప పెడుతుంటాము. వర్షం లేనప్పుడు అయితే మట్టించేస్తాము. ఇతనైతే మా పెద్దనాన్న. కింద నుంచి అయితే పైన మా నాన్న కుప్ప పెడుతుంటే కింద నుంచి మా పెద్దనాన్న అయితే కొంచెం లెవెల్గా కొడుతున్నాడు. అంటే బాగా కనిపించడానికి అనేసి కాదు, అంటే ఎక్కువ తక్కువ కాకుండా ఉండడానికి అయితే మేము ఇలాగ కొడతాము. ఒక పక్క ఒరిగిపోయినా అది పడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది అనేసి మేమైతే ఈ విధంగా చేస్తాము.